Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కిచెన్లో మనకు ఎక్కువగా హెల్ప్ అయ్యే కొన్ని kitchen tips చూపిస్తున్నానండి. ఎక్కువగానే యూజ్ అవుతుందండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి. ఇక్కడ నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్రలో కొన్ని నీళ్లు తీసుకుంటున్నానండి. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్లు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మా ఇంట్లో డోలో ఉన్నాయండి, ఒకటి తీసుకుంటున్నానండి. టీ పొడి ఒక టేబుల్ స్పూన్ అంతా తీసుకోండి. ఈ ట్యాబ్లెట్ అనేది కొంచెం కరగాలండి. కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా టీ పొడి వేసుకోండి. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏ టీ పొడి యూజ్ చేస్తారో అదే టీ పొడి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంతా. కొద్దిసేపు వదిలేయండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు వదిలేసానండి. చూడండి, బాగా పొంగుతుందండి. ఇప్పుడు కొద్దిసేపు వదిలేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. చూడండి, చల్లగా అయిన తర్వాత నీట్గా వడగట్టుకోవాలండి. వడగట్టి ఇది మీరు ఏం చేయాలి అంటే కొంచెం కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకుని ఈ లిక్విడ్లో డిప్ చేసుకోవాలండి. మీకు ఎక్కడ జిల్లలు బల్లులు తిరుగుతాయో కిచెన్లో మీకు తెలుస్తుంది కదండి. గ్యాస్ స్టవ్ దగ్గర మనం ఏమైనా బాక్సెస్ పెడతాం కదండి, అక్కడ బల్లులు జిల్లలు అనేవి ఎక్కువగానే తిరుగుతాయండి. మీరు నైట్ పడుకునేటప్పుడు మీ ఫ్రిడ్జ్ దగ్గర కానీ మీ ఇంట్లో జిల్లలు తిరిగే జాగాలో ఇది డిప్ చేసి పెట్టడం వలన దీనిలో ట్యాబ్లెట్ వేసాం కదండి, ఆ స్మెల్కి రావండి. ఖచ్చితంగా ట్రై చేయండి. టిప్ నెంబర్ 2 అండి. మనము చపాతీ చేసిన తక్షణము పెనం అనేది వేడిగా ఉంటుందండి. అది అలాగే వదిలేస్తామండి. అలాగే వదిలేయకుండా మనం ఏం చేయాలంటే ఆ పెనము వేడిగా ఉంటుంది కదండి, దానిపైన ఈ విధంగా యాలక్కి కానీ జీలకర్ర కానీ మిరియాలు కానీ ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసి పెడతాం కదండి. ఈ చలికి మెత్తగా అవుతాయండి. ఈ విధంగా చేయడం వలన మనం ఎన్ని రోజులైనా పెట్టి యూజ్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ ట్రిక్స్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 అండి. మనం పాలు వేడి చేసేటప్పుడు ఈ విధంగా ఒక కప్ దాని లోపలకు వేయండి. ఈ విధంగా చేయడం వలన మనం వేరే అంటే ఏమైనా పని చేస్తుంటాం కదండి, కిచెన్లో స్టవ్ పైన పాలు పెడతామండి, అది ఎక్కడ పొంగుతుందో అనే ఉంటుందండి మనకు. ఈ కప్ వేయడం వలన అది పొంగేటప్పుడు కప్ సౌండ్ వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా తెలుస్తుందండి ఇప్పుడు పొంగు వస్తుంది అని. వచ్చి గ్యాస్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయవచ్చండి. ఖచ్చితంగా ఈ టిప్ ఇష్టమైతే లైక్ చేయండి. టిప్ నెంబర్ 4 అండి. ఒక కప్లో కొన్ని పాలు తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ అన్ని పాలు తీసుకున్నానండి. ఒక కప్పు అంతా నీళ్లు తీసుకోవాలండి.
కొంచెము పసుపు వేయండి. మనము ఇది పాలు తాగడానికి కాదండి, మన ఇంటి దగ్గర ఉన్న చెట్లకు కూడా బాగా యూజ్ అవుతుందండి. మీరే చూస్తారండి, ఒక్కొక్క చెట్టు అనేది పెరగదండి. ఒక్కొక్కరు పాటలో చెట్టు పెడతారండి, మా చెట్టు బాగానే రాలేదు, ఎండిపోతుంది, సరిగ్గా పెరగదు అని. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే నెలకు ఒకసారి అయినా పాలు ఈ విధంగా ఫ్రెష్గా ఉండేవి కాకుండా ఒక్కోసారి పాలు అనేవి విరిగిపోతాయి కదండి, అప్పుడు మీరు మెజర్మెంట్ చేసుకుని చెట్లకు వేయడం వలన ఫంగస్ కానీ పురుగులు కానీ పట్టడం కానీ ఏమీ కాదండి, బాగా పెరుగుతాయండి చెట్లు అనేవి. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 5 అండి. చూడండి, నేను ఇక్కడ 1 కేజీ అనుపకాయ తీసుకున్నానండి, విడిపించానండి. 1 కేజీ ఉన్నాయండి కరెక్ట్గా. ఇవి ఒత్తడం ఏ విధంగా అని నేను చూపిస్తానండి. గిన్నెలో నీళ్లు తీసుకున్నానండి. దీంట్లో సున్నము ఉంటుంది కదండి, మనము ఆకులో వేసుకుంటాం కదండి, ఆ సున్నం అండి. కొంచెం వేస్తే చాలండి, తొందరగా నానతాయండి గింజలు అనేవి. 5 నిమిషాల్లో నేను నానబెట్టి వత్తవచ్చండి. చూడండి, నేను ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తున్నానండి. 10 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తానండి ఎంత బాగా remove అవుతాయో అని. కొంచెం కూడా చేతులకు అనేది తేమ ఉండకూడదండి, డ్రైగా ఉండాలండి. డ్రై ఉండే బట్ట తీసుకొని చేతులు తుడుచుకొని ఒత్తండి ఈ విధంగా అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో కదండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, please subscribe. Thanks for watching.